Hi, welcome to Keshvi Sai channel. ఈరోజు మన ఛానల్లో మా అమ్మగారి స్టైల్లో గోంగూర పికెల్ ఎలా పెట్టాలో చూసేద్దాం రండి. ఈ గోంగూర ఊరగాయ చాలా త్వరగా క్విక్గా అయిపోతుందండి. ఈజీగా పెట్టుకోవచ్చు. చాలా రోజులు మీకు నిల్వ ఉంటుంది, అలాగే పాడవకుండా ఉంటుంది. ఒక గాజు బాటిల్లో స్టోర్ చేసుకుంటే అలాగే ఉంటుందండి. ఈ గోంగూర పికెల్కి ఫ్రెష్గా ఉన్న గోంగూరని తీసుకోవాలి. ఈ గోంగూరని బాగా క్లీన్ చేసి ఒక కాటన్ క్లాత్లో తడి లేకుండా ఆరపెట్టుకోవాలండి. ఊరగాయకి తడి అనేది ఉండకూడదు. గోంగూర చూడండి, ఇలా మొత్తం ఆరిపోవాలి, డ్రై అయిపోవాలి. ఇలా ఫ్యాన్ కింద అయినా ఆరపెట్టుకోండి. ఫ్యాన్ కింద ఆరపెడితే నీట్గా ఆరిపోతుంది. గోంగూర పికెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్, తెల్లగడ్డలు ఒక తెల్లగడ్డంతా తీసుకోండి, అలాగే 2 టేబుల్ స్పూన్ ధనియాలు, ఎండుమిర్చి అండి. ఎండుమిర్చి ఒక 20 దాకా తీసుకున్నాం మేము. మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టే తీసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఈ ఎండుమిర్చిని మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకొని కొద్ది కొద్దిగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్నాక పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో ధనియాలు 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసాం కదా, అవి కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ జీలకర్ర కూడా ఇలాగే లైట్గా వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ అదే ప్యాన్లో ఆయిల్ అనేది మేము ఇక్కడ ఒక చిన్న టీ గ్లాస్ లేక వేసామండి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఆ గోంగూరని కొద్ది కొద్దిగా ఇందులో వేసుకొని వేయించుకోవాలి. గోంగూర ఆయిల్లోనే వేయించుకోవాలండి, తడి అనేది ఉండకూడదు గోంగూరకి. ఇలా ఆయిల్లో వేయించుకుంటేనే గోంగూర పికెల్ అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా బాగా గోంగూరని ఇట్లా పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి. అలా వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. తర్వాత మళ్ళీ అలాగే కొద్దిగా గోంగూర మిగిలింది కదా, అది కూడా వేసి ఇలాగే వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న గోంగూరని మొత్తం ఒక ప్లేట్లో పక్కన పెట్టుకొని మొత్తం చల్లారనివ్వాలండి. ఈ గోంగూర చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, అలాగే తెల్లగడ్డలు ఇందులో వేసుకొని ఈ గోంగూర పికెల్కి తగినంత సాల్ట్, మేమైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసామండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా చల్లారిన గోంగూరని ఇందులో వేసుకోవాలండి. తర్వాత గోంగూరని మనం ఆయిల్లో వేయించుకున్నాం కదండి, ఆయిల్ మిగిలిపోయి ఉంటుంది కదా, ఆ మొత్తం ఆయిల్ని ఇందులో వేసేసుకోవాలి. ఎందుకంటే ఆకు అనేది బాగా మెదగాలి కాబట్టి ఇలా ఆయిల్ని ఇందులో వేసుకుంటారు. వాటర్ వేయకూడదండి, వాటర్ వేస్తే ఊరగాయ అనేది పాడైపోతుంది. అదే ప్యాన్లో ఒక హాఫ్ గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, తెల్లగడ్డలండి, ఒక 5-6 తెల్లగడ్డలు అయితే వేసాము. అవి రెండు కొద్దిగా వేయించుకున్నాక ఫ్రెష్గా ఉన్న కరివేపాకుని అందులో యాడ్ చేసాము. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసేసుకుంటున్నామండి. వేసిన తర్వాత కొద్దిగా అలా ఇలా కలుపుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వేగనివ్వాలి. తర్వాత పక్కన పెట్టేసుకొని మెంతులు ఆవాలు రెండు వేయించుకొని పౌడర్ పక్కన పెట్టుకున్నామండి. ఆ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాము. వేసుకున్న తర్వాత అది మొత్తం కలిసిపోయేలా కలుపుకున్నామండి. మెంతులు ఆవాల పౌడర్ వేయడం వల్ల ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, గోంగూర పికల్ అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పికల్ నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఈ గోంగూర పికెల్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి, చాలా రోజులు పాడవకుండా ఉండిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం Keshvi Sai ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ అందరికీ.